హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు గొర్రెలు మళ్ళీ ఇంకో రెండో వీడియో తీయడానికి వచ్చాను. ఆ వీడియో ఏంటంటే, మా అబ్బాయి గొర్రెలు వాళ్ళ కలుసుకుంటే ఆయన నేను గొర్రెలు ఇవ్వను, నా దాంట్లో లేవు, నువ్వు ఎవరిని తీసుకొచ్చుకుంటే తీసుకొచ్చుకో, ఏ పెద్ద మనిషిని తీసుకొచ్చుకుంటే తీసుకొచ్చుకో అని మాట్లాడాడంట. నువ్వు ఎలాగైనా సరే నా గొర్రెలు నాకు ఇప్పించని అబ్బాయి నా కాడ రెండు రోజులు తిరుగుతున్నాడు. ఆ గొర్రెలు ఎందుకు ఇవ్వడు, ఎలా ఇవ్వడని ఈ రోజు నేను మళ్ళా బాబాయ్ మీదకి గొడవ పోతున్నాడు. ఫ్రెండ్స్, మీరంతా చూడండి, ఎంజాయ్ చేయండి, నవ్వుకోండి. నాకు ప్రతి వీడియో మీరు చూస్తున్నారు, నాకు చాలా హ్యాపీగా ఉంది. నేను కొన్ని కొన్ని వీడియోలన్నీ చేస్తూ ఉంటాను, మీరు కూడా చూడండి, సంతోషంగా హ్యాపీగా చూడండి, నాకు చాలా సంతోషంగా ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు బాబాయ్ తోటే మాట్లాడుతున్నాను, చూడండి. ఓకే దా తమ్ముడు పోదారా. నమస్తే బాబాయ్.
నమస్తే.
ఏం బాబాయ్, మళ్ళా నన్ను నీ దగ్గర నన్ను రప్పించా కదా బాబాయ్, చాలా రోజులైంది బాబాయ్.
ఏం సంగతి అయ్యా?
బాబాయ్ ముందు థమ్స్అప్ తీసుకో బాబాయ్.
దేనికయ్యో గంట ఎండలో తెచ్చావు బా చల్లంగా.
బాబాయ్ నువ్వు మళ్ళా నా కాడకు రప్పించావు కదా బాబాయ్, మొన్న చాలా రోజులు అయింది. బాగున్నా బాబాయ్?
బాగున్నా.
ఓకే బాబాయ్, తాగు బాబాయ్, థమ్స్అప్ తాగు.
తాగుతున్నా తాగుతున్నా.
తాగి నువ్వు తర్వాత నేను
ఏదో గంట ఫిట్టింగ్ తెచ్చేట్టున్నారు నువ్వా?
ఏ అదే లేదులే బాబాయ్, తాగు నువ్వు థమ్స్అప్ తాగు నువ్వు.
ఏది
ఏం గొర్రెలన్నీ
ఏదే రాస్తున్నావా?
ఏం లేదు బాబాయ్, ఊరికే రాసుకుంటున్నాను నేను
రాయబాకు
గొర్రెలు ఊరికే. నేను ఒకసారి
తీవా? ఏంది నువ్వు రాసేదా?
అట్లా కాదు బాబాయ్, నాకు రాసుకొని
రాయబళ్ళ
ఏంది
నువ్వు ఎన్ని గొర్రెలు ఉండే?
గొడవ గొడవకు వచ్చినప్పుడు మేము రాసుకోబళ్ళ పలానా మనిషినా ఆ కలపళ్ళ మన్నా కాదు,
గొర్రెలు ఉన్నాయా? గొర్రెలు మా గొర్రె మీ గొర్రెలు మా గొర్రెలు ఉన్నాయా? మీ గొర్రెలు మా గొర్రెలు ఉన్నాయా?
లేదు బాబా, చెప్తాను బాబాయ్.
చాలా అడ్డం తిరుగుతున్నావా?
ఏంది మీ గొర్రెలు మా గొర్రెలు ఎప్పుడు కలిసింది?
ఆ కాదు, ఉండే పెద్ద మనిషిని తీసుకొస్తున్నా నేను.
బాబాయ్
నేను బలేడు నీ గొర్రెలు నీ గొర్రెలు నాకు గుర్తులేదా?
కుదరదు, ఇవాళ అటు ఇటు తేలిపోవాలా, ఇవాళ అటు ఇటు తేలిపోవాలి.
నీ గొర్రెలు నీకు గుర్తులేదా?
ఇవాళ అంటే ఒప్పుకునే పనే లేదు ఇవాళ.
ఆ గుర్తు లేకుండా ఎట్టున్నావు?
సరే బాబాయ్, నేను ఆ అబ్బాయి మటుకు గొర్రెలు మటుకు నాకు ఇచ్చేయాలని అని చెప్పి ఆయన మాట్లాడాడు
ఆ ఇవాళ మాటలు వదిలే పనే లేదు.
అదే కుదరదు కుదరదు కుదరదు.
నాకు. అదేంటి బాబాయ్ అట్లా మాట్లాడతావా? ఇప్పుడు నీ గొర్రెలు అబ్బాయి కలిసాయి, అబ్బాయి గొర్రెలు అబ్బాయికి ఇయ్యాలి
కుదరదంటే అట్ట
కలిసి కలిసి నీకు
కదా.
ఇయ్యాల ఇయ్యాల ఇయ్యాల
ఎవరు చెప్పారే నీకా?
ఇగో అన్న అడుగు, అన్న చెప్తాడు కదా.
ఇయ్యాలే ఇయ్యాల
ఎవరు
ఊరినే ఉందండి.
అబ్బాయి గొర్రెలు ఇయ్యాలే.
నీకు గొర్రెలు నువ్వు ఇస్తావా? గొర్రెలు వచ్చి ఎవరు వచ్చి అడిగితే ఇస్తావా?
ఆ అబ్బాయి ఆ అబ్బాయి గొర్రెలు ఉన్నాయి అంటున్నాడులే, ఇయ్యాలే.
ఇస్తావా? నేను భలే పెద్ద మనిషి నువ్వు కూడా.
ఇగో ఆ కథ నువ్వనే చెప్పవా ఏంది?
నువ్వు.
గొర్రెలు ఇప్పుడు గొర్రెలు కలుసుకున్నాయి, అబ్బాయి గొర్రెలు అబ్బాయి తీయాలి కదా. మొన్న చూస్తే నువ్వు అదేం బాబాయ్, మొన్న కూడా అట్టా నువ్వు ముందుకు మాట్లాడావు.
నువ్వు ఈ నాయ నువ్వు మాత్రం ఒకసారి ఒక కిండలు కిండలు ఎవరు వేస్తావు.
నేనేం చేసాను బాబాయ్, నువ్వు ఆ రోజు కూడా నేనేం
ఆ రోజు తూగు పుట్టావు, ఈ రోజు తూగుకొస్తున్నావు, గొర్రెలు కలిసి అంటున్నావు. ఏంది నీ సంగతి?
నా ఏం లేదు బాబాయ్, నీతో నా గొడవద్దు.
ఏ ఎగతాళ ఏంది ఇదా?
నా గొర్రెలు ఆ అబ్బాయి గొర్రెలు నీ గొర్రెలలో ఉన్నాయంట, నాకు గొర్రెలు నువ్వు
పట్టుకొని చూద్దాం గొర్రెలు
ఎట్టైనా ఇవాళ ఎడ తొక్కాలంటే
ఎట్టైనా సరే అబ్బాయి గొర్రెలు అబ్బాయికి ఇవ్వాలి కదా బాబాయ్.
అదో ఎట్టైనా ఇవాళ తీయాలయ్యే.
చేసి నాయన వచ్చిన గొర్రెలు తాగితే ఊరుకోం.
అదేంది బాబాయ్ అట్ట మాట్లాడతావా?
పా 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 గొర్రెలు చూద్దాం పా.
పది మంది తీసుకుంటాం మేము గొర్రెలు మొత్తం.
నువ్వు పెద్ద మనిషిని తీసుకొచ్చుకో. పెద్ద మనిషి అన్నాడు అబ్బాయి, నన్ను పెట్టుకో రోజు పెద్ద మనిషి
కాదు, పెద్ద మనిషిని చేసుకొచ్చుకోవాలని న్యాయం చేయాలని, కాదు
పెద్ద మనిషి ఆయన ఉంటే ఆయన ఎక్కడ పడింది అట్టు వచ్చావా?
ఇయ్యాల పెద్దనా, ఈపోతే అట్ట పాప మా
ఆయన.
న్యాయం
పిల్లడు బాధపడతాడు. ఇయ్యాల ఈపోతే అట్ట, ఈపోతే అట్ట పిల్లడు
కాదు, న్యాయం చేయటానికి
బాబాయ్ బాబాయ్ బాబాయ్
పెద్ద మనుషులు తీసుకొచ్చుకుంటే వాళ్ళు ఎందుకు పోతున్నావు నువ్వు?
బాబాయ్ నువ్వు కొంచెం మాట్లాడు బాబాయ్, మరీ అంత పైకి బాబాయ్ బాబాయ్.
నేను తీసుకొచ్చిన పెద్ద మనుషులు ఎందుకు పోతున్నావు నువ్వు?
గొర్రెలు మీ గొర్రెలు మా గొర్రెలు కలవలేదు నాయన,
అయిపోయినా అయిపోయింది.
లేదు బాబాయ్, అబ్బాయి మీకు ఆ రోజే మీ గుడ్లు కాడికి వచ్చాయంట బాబాయ్, మేము అలా కలబడిపోయాయంట ఇది.
కలవలేదు. ఏం మా గొర్రెలు కలిసి ఆయన చూశాడా?
సరే నీ గొర్రెలు నేను లెక్క చెప్పు, నేను రాసుకుంటా.
నువ్వు రాయకకు, నువ్వు రాయకకు.
నేనేమి నీ గొర్రెలు చెప్పు, నేను
రాసి పేపర్లో కూడా వేసేదచ్చా?
నీ పేపర్లు ఏం చేస్తాను బాబాయ్?
నువ్వు రాయకకు.
అయితే నువ్వు చెప్పు, అయితే నువ్వు ఒప్పుకోపోతుంటే, అయితే నువ్వు ఒప్పుకోపోతుంటే
అదే ఒప్పుకోపోతుందిగా.
వాళ్ళ గొర్రెలు మా గొర్రెలు కలవలేదు. మా మా అచ్చం ఒక దగ్గర మేస్తే మేము ఉండేది ఓ స్థలంలో.
కలిసి
వీళ్ళు ఎక్కడ మేసుకుంటాం మాకు తెలుసు. ఎట్ట కలుస్తాయి గొర్రెలు గొర్రెలు?
ఆ అబ్బాయి ఏమో వచ్చి ఆయన హోటల్లో కలుసుకుంది, నా గొర్రెలు వేయట్లేదు అని చెప్పని ఆ అబ్బాయి
ఏమైనా నిద్రపోతున్నా గొర్రెలు గొర్రెలు పోయి మా గొర్రెలు ఏడ బాగా కొట్టుకొని మా గొర్రెలు కలిసి అని చెప్పలేదు.
సరే ఒకసారి నేను గొర్రెలను లెక్కేయాలి బాబాయ్.
లెక్క
నేను గొర్రెలను చూడాలా, గొర్రెలను లెక్కేసి నువ్వేమేం చెప్పు బాబాయ్.
లెక్క దంతా కూడా తాగలా నాకు ఆ టైప్.
తాగు బాబాయ్, నువ్వు దంతపు తాగు, తాగు నువ్వు దంతపు తాగు.
ఏం తాగుతావు? గొర్రెలు మా గొర్రెలు కలిసి అని చెప్తే ఆయన ఆయన చూసుకుంటా.
లేదు బాబాయ్, అదిగో ఈ గొర్రెలలో నీ అన్ని తెల్ల గొర్రెలు అంటే అబ్బాయి నల్ల గొర్రెలు రెండు గొర్రెలు చూపిస్తున్నాడు. అదిగో నల్ల గొర్రెలు రెండు నాయి అని చెప్తున్నాడు.
నలుగురులా దేశం అంతా నలుగురులు ఉంటాయి, దేశం అంతా ఎర్ర గొర్రెలు ఉంటాయి.
అదిగో అక్కడి నుంచే చెప్తున్నాడు అబ్బాయి.
నా గొర్రెలు నల్ల గొర్రెలు అంటే ఆయన ఎట్లా?
సరే బాబాయ్, నేనైతే నీ దాంట్లో గొర్రెలు కలిసినాయి అంటే నేను రోజు గొర్రెలు మటుకు పట్టుకెళ్ళిపోతున్నాను. నువ్వు రేపు అబ్బాయిని చెప్పావుగా పెద్ద మనిషి, నువ్వు కూడా పెద్ద మనిషిని తీసుకొచ్చుకో, తీసుకొచ్చుకో నువ్వు.
మేము పెద్ద మనిషి తీసుకొస్తాము, మేము
తర్వాత నువ్వేమి తీసుకొచ్చుకుంటాడు.
ఆ అబ్బాయి పెద్ద మనిషిని తీసుకొచ్చుకుంటా నేను అని అంటున్నాడు.
తీసుకొచ్చుకోమను, నేను కూడా తీసుకొచ్చుకుంటాను.
ఆ నువ్వేమో తసి అంటే తసి అంటున్నావు, లేవంటే లేవంటున్నావు.
అప్పుడు
ఇక్కడ నీ గొర్రెలు నువ్వు గుర్తుపట్టు.
నాకు న్యాయం ఎట జరిగేది?
నేను నేను గొర్రెలు పోతాను బాబాయ్,
నాకు న్యాయం ఎట
సరే
నేను ఒకటి ఒప్పుకోను బాబాయ్, చేసుకో బాబాయ్.
కాదు
ఇంకో రోజైనా మా ఆడ మనిషి
నువ్వు నాకేం చెప్పొద్దు బాబాయ్, నువ్వు ఇంటికి రా బాబాయ్, ఇంటికి వచ్చి తీసుకొచ్చుకో.
ఇంటికి రాను. మా ఆడ మనిషి వస్తుంది, మీరు పోయి ఇంటికి రండి, మా ఇంటికి రండి, మీరు పోయి మా ఇంటికి రండి, మీరు పోయి మా ఇంటికి రండి.
నేను నేను గొర్రెలు తీసుకుపోతా, సాయంత్రం రా, సాయంత్రం వచ్చి తీసుకో బాబాయ్, నేను తోలుకెళ్ళిపోతా.
అప్పుడు
గొర్రె ఎత్తుకుపోయి మీ
లేదు
కాదా, నాకేమో దెంగపోయి నీ దొడ్డు ఏంది అది?
సరే బాబాయ్, సరేనా? సరే నేను తోలుకుపోతున్నాను, సాయంత్రం వస్తావా?
అంటే
నువ్వు సాయంత్రం రా.
ఇప్పుడు గొర్రెలు కదా లేచే గొర్రెలు కలిసిపోతుంది.
నేను తోలుకెళ్ళిపోతా, నేను గొర్రెలు నేను తోలుకెళ్ళిపోతా బాబాయ్.
లేచే గొర్రెలు పెట్టా.
అట్ట కాదు బాబాయ్, నువ్వు ఎందుకు ప్రతిసారి ముందుకే బాకు నువ్వు ఇప్పుడు.
గొర్రెల పక్కన
ఏ బాబాయ్ బాబాయ్ ఆగో, ఏ బాబాయ్ గో, నేను నేను చెప్పేది నువ్వు. అవును, ఈయన పెద్ద మనిషి చూస్తున్నాడు, ఇంత ముందుకు వేస్తున్నాడు ఏంది ఈయన? బాబాయ్ బాబాయ్ నేను గో
ఉండు, గొర్రె పట్టుకొని
మీరు మీరు మీరు
నా సంగతి నీకు తెలుసు కదా, నేను వచ్చినా కూడా నువ్వు అంత గొడవ చేస్తున్నావు బాబాయ్.
గొర్రెలు మీ గొర్రెలు మా గొర్రెలు కలవలేదు. మీరు ఏమైనా చేసుకోండి.
సరే నేను ఇప్పుడు మళ్ళా నేను ఇదిగో
నల్ల గొర్రె ఎర్ర గొర్రె తెల్ల గొర్రె అంటున్నారు కాబట్టి మీ మా కలవల.
సరే
మీ గొర్రెలు కలిసి ఉండవు, కొంచెం చూసుకోకండి.
సరే నువ్వు
చూసుకొని మనం.
ఉండండి.
సరే, నువ్వు సాయంత్రం ఇంటికి రమ్మంటున్నావు కదా, మీ అందరం నీకు ఇంటికాడికి వస్తాం.
సాయంకాలం
ఆ అక్కతో వచ్చి మాట్లాడుకో, అక్క తీస్తుంది నీ గొర్రెలు అని మాట్లాడతావు కదా. నేను వచ్చి నేను వచ్చి సాయంత్రం అక్కతో మాట్లాడతా.
సాయంత్రం వస్తాం.
బాబాయ్ నువ్వు కూడా మటుకు ఇప్పుడు చేసినట్టు గొడవ ఇంటికాడ మటు చేయటానికి లే.
అదిగో ఇంటికాడంటే ఆయన మా ఆమె ఈ గొర్రెని మనేను ఈ మన కాదు ఇస్తా నిన్ను మనేంటే గొడవే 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 గొడవే.
ఆ నేను వచ్చి గొర్రెలు దొరికిపోతా సాయంత్రం. ఆ అవును బాబాయ్, గొర్రెలు అదిగో కనిపిస్తుంది కదా బాబాయ్, నల్లగొడ్డు నాది అంటుంటే అబ్బాయి మళ్ళీ నాది కాదని మాట్లాడేటట్టు నువ్వు.
ఆ అసలు నాకన్నా గయ్యాలి మా ఆమె, నాకన్నా గయ్యాలి ఆమె పరికంపన పడిపోద్ది అంతే.
నువ్వు ఎంత గయ్యాలని బాబాయ్, ఈ రోజు మరి గొర్రెలు మరుగు అబ్బాయికి తీయాలా? అవును బాబాయ్, మీది ఒక ఊరు ఇప్పుడు.
పట్టుకుపోయి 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 పట్టుకుపోయి
ఏ బాబాయ్ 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 అట్ట కాదు బాబాయ్, ఇదిగో నేను చెప్పేది విను.
పట్టుకుపోయి పట్టుకుపోయేది.
బయట ఊరు అబ్బాయి అబ్బాయి అన్ని మేపుకొని మన ఊరికి మన పొలానికి వస్తున్నాడు, ఇయ్యాలి కదా నువ్వు.
మా ఆయన గొర్రెలు మన గొర్రెలు కలవలేదు, కలవలేదంటే కలవలేదు,
అదేంటంటే ఆ మాట్లాడతావు? నా గొర్రెలు అయ్యా అబ్బాయి చెప్తున్నాడు కదా.
పాపం అతను బయట ఊరు నుంచి వచ్చాడు.
కలవలేదు. బయట అడుగుతూ మా గొర్రెలు తెల్లంగా బాగా నున్నకొని మా గొర్రెలు వచ్చే మా గొర్రెలు ఉన్నాయంటే అట్లాగా మీ చోట మీ పెద్ద మనిషి మరి పెద్ద
కాదు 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 అబ్బాయి
సరే
మనిషి
అన్నం తింటే
అబ్బాయా,
కాదా మరి అంత ఘోరంగా అడుగుతారంటే ఎవరన్నా
పెద్ద మనిషి.
కంచా కంచా
చెప్పండి మీరే పెద్దోళ్ళ. మరి ఇంత అంత అన్యాయంగా ఉంటాడు అడుగుతున్నాడు ఏందైనా?
సాయంత్రం ఇంటికి రమ్మంటున్నాడు, ఇంటికి పోదాము, ఆ పరిష్కారం చేయాలా బాబాయ్.
ఇంటికాడైనా మాత్రం పరిష్కారం అయిపోవాలి ఎలా? ఆ అదే
సరే బాబాయ్, నేను వస్తా. నేను ఇప్పుడు ఇప్పుడే డ్యూటీ నుంచి ఇట్టే వచ్చా. నేను నేను ఇంటికి కూడా అసలు ప్రతిసారి నేను డ్యూటీకి ఇంటికి ఇంటికి పోయేదిలే, నీకు ఆడకు రావాలా?
నువ్వు మా గొర్రెలు ఒకటానికి చేస్తున్నావా ఏంది? ఆయన గురించి నువ్వు
నాకు అట్ట కాదు బాబాయ్, నీ గొర్రెలు నాకు ఎందుకు బాబాయ్?
అయితే నా గొర్రెలు నా గొర్రెలు అది ఆయన చెప్తున్నాడు.
ఒరే అబ్బాయి, నేను నా గొర్రెలు మేపుకుంటుంటే నేను
ఒరే మా వస్తువు ఉందనండి ఆయన కాడ.
వస్తూ ఉంటేనే కదా
కలుసుకునే బాబాయ్, నాకు నాకేం అవసరము?
వస్తువు లేకుంటే మనం దేనికోసమా?
ఆ నేను దాంట్లో రాసుకుంటాను లెక్క రాసుకుని నువ్వు నేనేం చేశాను నేనేం చేశాను దాంట్లో రాయని కూడా రాయలేదు.
రాసుకొని ఇస్తే రాసుకొని ఇట్లేదు.
అది పేపర్లో పేపర్ చేస్తున్నాడు.
నేను ఎందుకు వేస్తాను బాబు పేపర్లోను?
పేపర్ల కిందకి తీసేసాంలే పేపర్ కూడా.
పేపర్కి వేస్తేనే కదా పది మంది తెలిసేదా?
ఏ ఏ ఏ బాబాయ్ బాబాయ్
పేపర్కి వేస్తే కదా పది మంది తెలిసేది, పలానా ఆయన పలానా ఒడ్డు ఒరే జీవాలు తెంగేస్తాడని అడిగా.
కాదు బాబాయ్, నేను ఆ రోజు కూడా నిన్ను నేను వీడియో ఏం చేశాను? నేనేం చేయలేదు కదా ఆ రోజు కూడా. నేనేం పేపర్ దేనికి వేస్తాను బాబాయ్?
అది మా మాత్రం పేపర్ గేపర్ వేసేదానికి లేదు, గొర్రెలు మాత్రం ఆ అబ్బాయి గొర్రెలు మా గొర్రెలు లేవు.
నేనేం పేపర్ ఉన్నా అని చెప్పు. అవును బాబాయ్, నేను లెక్క రాసుకుంటున్నాను, నేనేం పేపర్ ఉన్నా నీకు తెలుసా?
నువ్వు లెక్క రాస్తే అది మాకేం నాకు చదువు లేదు, నువ్వేం రాస్తున్నావు నాకేం తెలుసు, నాకేం తెలుసు నువ్వేం రాసేది.
ఆ రోజు కూడా ఆ రోజు కూడా నువ్వు అంత ముందుకు తిరిగి మాట అంత గొడవ చేసావు నువ్వు. ఈ రోజు నేను పెద్ద మనిషిని అని చెప్పి తీసుకొచ్చుకొని ఈ అబ్బాయితో నేను ఇప్పియాలని నేను వస్తే నువ్వు మళ్ళీ ఈ రోజు పెట్టే కూడా చేస్తా ఉండవు నువ్వు.
గొడవ అంటే గొడవ, ఊళ్ళో గొర్రెలు తీసుకోవాలంటే గొడవ
నాకెందుకు బాబాయ్ నీ గొడవ, నీ గొర్రెలు అన్నీ నాకు, నా గొర్రెలు నాకు ఇచ్చేసాయి.
ఊళ్ళో ఊళ్ళు కదా ఆ అబ్బాయి నా ఊర్లో పోయాడు. అతను ఊళ్ళలో ఉండు ఉండు
ఎవరైనా అబ్బాయి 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 గొర్రెలు అబ్బాయి గొర్రెలు అంటున్నావు.
బాబాయ్ ఆగు బాబాయ్, ఇప్పుడు ఆయన ఉన్నాడు అడుగు. ఏవా పెద్ద నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
కదా నువ్వు చెప్పేదేనా? ఊర్లో వచ్చేలో లేదా?
అదే ఊరికి నాయన కాడ పోవాలని మనకేం పని?
గొర్రెలు వచ్చిందిగా అది ఆయన చూశారంటే చెప్తాడు ఆయన కూడా.
నువ్వు చూసావా?
ఊరికి నాయన బా ఆయన కాడ పోవాలని మనకేం పని?
చూసావా? ఎంత పని ఎంత? ఆయన గొర్రెలు వచ్చింది చూసావా? మా గొర్రెలకి
వచ్చుండి అని అతను చెప్తున్నాడు, ఇదిగో పలానా గొర్రి పలానా గొర్రి పలానా గొర్రి నాది అని.
అదే అదే
కదరా.
సరే సరే బాబాయ్,
ఆయన గొర్రెలు అలా ఎవరు అలా కాకుంటే నాకు నేను ఒక్కడిని నన్ను పిలిస్తే గొర్రెలు కొనుక్కోవడానికి ఇచ్చారు.
సరే బాబాయ్. అభయా కంచయ్య నేను వస్తా అయితే సాయంత్రం నువ్వు కూడా రా, దొడ్డు కాడికి రా నువ్వు కూడా. వాళ్ళ భార్య ఉంటదంట, మాట్లాడి ఆయన ఇస్తాను అంటున్నాడు. ఏమయ్యా నేను కూడా ఇప్పుడే నేను కూడా బాబాయ్ నువ్వు నాకు ప్రతిసారి ఇదే గొడవ బాబాయ్, నేను ఇంటికి కూడా పాకుండా డ్యూటీ దిగి నీకు ఆడికే రావాల్సి వస్తుంది.
అంతే అంతే. ఏడెట్ట ఆయన ఒప్పుకోవట్లేదు.
నేను
ఆయన ఇది ఆయన ఈయన ఇంకొక ఆయన నలుగురు తీసుకొచ్చి నా గురువు ఇంకోపటానికా
ఏడేం ఒప్పుకోపోతున్నా ఆయన.
నువ్వు ఎట్టైనా మళ్ళీ గట్టాడు బాబాయ్, నువ్వు ప్రతిసారి మొండికేస్తా ఉండవు నువ్వు. ఈ రోజు నీకు ఇంటి దగ్గర మట్టుకు తీసుకెళ్ళిపోతా నేను.
చూసుకోబోదు.
నాకు తెలుసు బాబాయ్, అక్క కూడా నాకు తెలుసు, నేను కూడా చూస్తున్నా.
సాయంకాలం గురు గురు
మొన్న పెళ్ళి అయింది కదా మీదే, మ్యారేజ్ కూడా వచ్చాను. నువ్వు ఆ రోజు నాకు కనపడలా, ఆ రోజు అక్క కూడా పలకరించాను.
గొల్లి పోయినాలే జవాలు.
ఆ ఈ రోజు మటుకు నువ్వేమైనా సరే బాబాయ్ గొర్రెలుగా నీకుంటే మా గ్రామస్తులు కూడా నన్ను అడుగుతారు, ఏమి గొర్రెలు ఇప్పి లేకపోయావు నువ్వు అని అడుగుతారు బాబాయ్. ఈసారి మటుకు ఒప్పుకో నేను, సరేనా? సరే వస్తైతే సరే.
ఓకే.
నువ్వు మళ్ళీ మళ్ళీ రాకాకు, గుళ్ళు ఉన్నాయి అయ్యి ఉన్నాయి రాకాకు
మళ్ళీ రాకుంటే ఎట్టా?
లేదు బాబాయ్ రావాలి కదా బాబాయ్.
రాకాకు. నీకు మళ్ళీ వచ్చావా సాయంకాలం మా ఆయన ఉంది చూస్తుంది. కాదు మేము వాళ్ళే కాదు మన ఇక నువ్వు రాక గురి రాకోకు.
సరే బాబాయ్, నువ్వు ఎక్కడ నేను కూడా చూస్తా బాబాయ్. సరే సరేనా?
పో
సరేనా? సరే
పెద్ద మనిషి పో పోవా, పెద్ద మనిషి చూస్తావా పోవా.
బాబు.